Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఒక లైఫ్ స్టైల్ అంటే నిజంగా జరిగిన ఒక స్టోరీ, సక్సెస్ఫుల్ స్టోరీ, మీ అందరికీ కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి, జీవితంలో ఎదగాలి అనే కసి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో అయితే చాలా చాలా యూజ్ అవుతుంది మీ అందరి కోసం. అంటే మధ్యతరగతి, దిగువ మధ్య తరగతిలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ సతమతమయ్యే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో కష్టే ఫలి అని పెద్దవాళ్ళు ఊరికే అనలేదండి. సో మనం ఒక జీవితంలో పైకి ఎదగాలంటే కష్టపడకుండా అయితే రాలేము. దానికి తోడు అదృష్టం కూడా కలిసి రావాలి అంటారు కదా చాలామంది. సో ఇక్కడ నేను ఒక అంటే ఒక చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసి ఈ రోజండి సొంతంగా ఒక సిల్వర్ షాపు, అంటే silver articles shop, jewellery, gold jewellery shop ఎలా అంటే ఇరవై ఏళ్ల కాలంలో వాళ్ళు ఎలా చేసుకున్నారు, సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఎలా సక్సెస్ అయ్యారనేది చెప్తానండి. మాకు తెలిసిన వాళ్ళండి, అంటే బంధువులు కాదు, దూర బంధువులు అసలే కాదు, తెలిసిన వాళ్ళు అనమాట. అంటే కొంచెం ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఒక one month twenty five days బ్యాకే నేను కలెక్ట్ చేశాను. బట్ అతి కష్టం మీద మీ అందరి కోసం మంచిగా ఇన్స్పిరేషన్ ఇవ్వాలని ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడో ఎవరెవరినో అడిగి నేను తెలుసుకున్నాను వాళ్ళ ఫ్యామిలీది. ఎందుకంటే డైరెక్ట్గా అందరినీ మనం అడిగితే అందరూ చెప్పకపోవచ్చు. పైగా వీళ్ళు ఇక్కడ లేరు ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో మంచి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేసి ఇప్పుడు తమిళనాడులో సెటిల్ అయ్యారనమాట. సో వాళ్ళ స్టోరీ చెప్తున్నాను. వీడియోని ఎక్కడా ఎవరు స్కిప్ చేయకండి, ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇది మీకు యూజ్ అవుతుంది. సో మిమ్మల్ని ఇన్స్పైర్ చేయాలి, మనం జీవితంలో ఏం సాధించలేకపోతున్నాము, ఏది చేసినా సక్సెస్ అవ్వట్లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు, ఏం చేయాలో తెలియదు అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, ట్రై చేయొచ్చండి. అంటే నేను కూడా ఒకానొక సందర్భంలో ఇది మంచి బిజినెసే అని నాకు కూడా అనిపించింది. సో మీ అందరికీ కూడా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈరోజు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. పాన్ బ్రోకర్ షాప్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదండి, కుదువ వ్యాపారం. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడంటే బ్యాంక్స్ వచ్చేసాయండి, చాలా ఫైనాన్స్ కంపెనీస్ వచ్చేసాయి. అంటే బంగారం తాకట్టు పెట్టుకోవడం, వెండి తాకట్టు పెట్టుకోవడం, ఇట్లా మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనకి ఎక్కువగా ఈ రాజస్థానీ వాళ్ళు, మీకు ఐడియా ఉంటుంది, మహారాష్ట్రియన్స్, వీళ్ళే వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో చాలా మంచిగా బిజినెస్ చేసుకునేవాళ్ళు. అలాంటి ఒక సందర్భంలో మన తెలుగు వాళ్ళు ఇలాంటి ఒక ఇది ఎందుకు మహారాష్ట్రియన్సే, రాజస్థానీ వాళ్ళే, ఈ నార్త్ ఇండియన్ వాళ్ళే ఎందుకు ఇలాంటి ఒక బిజినెస్ చేయాలి, మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి ఒక మంచి ఐడియాతో ఇలా స్టార్ట్ చేశారనమాట. సో అది ఎట్లా చేశారేమనేది చూద్దామండి. ఒక పర్సన్ పేరు అవన్నీ వద్దులేండి, ఎందుకంటే తెలిసిన వాళ్ళు కదా కాబట్టి. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే వీళ్ళు స్టార్ట్ చేశారు. ఎలా స్టార్ట్ చేశారంటే అరౌండ్ అంటే నేను ఇయర్స్ అనేది మీకు ఎగ్జాక్ట్గా అయితే చెప్పట్లేదండి, అంటే రెండు వేల నాలుగు ఆరు ప్రాంతంలోనే ఇది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. బట్ ఎగ్జాక్ట్గా మనం up to date to date చెప్పలేం కానీ, సో ఇప్పుడుకి రెండు వేల ఇరవై నాలుగు కదండి, ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళ ఇది స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. సో ఈ రెండు వేల నాలుగులో రెండు వేల ఆరులో వీళ్ళకి డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. ఆ అబ్బాయి డిగ్రీ డిగ్రీ క్వాలిఫికేషను నియర్లీ ఒక థర్టీ ఫైవ్ నుంచి forty forty two forty three అట్లనే ఉంటుంది ఏజ్ ఇప్పటికి, ఇప్పుడు ప్రజెంట్ ఆ అబ్బాయి ఏజ్. బట్ ఈరోజు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మనం చెప్పుకోవచ్చు. తనేమంటే రెండు వేల రెండు వేల ఆరులో ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఏం చేశారంటే ఒక జ్యువెలరీ షాప్లో వర్క్ చేశారనమాట. అంటే అప్పుడు డిగ్రీ అయిన కొత్తలో అనమాట, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అతనికి. ఇరవై నా అంటే ఒక జ్యువెలరీ షాప్లో వర్క్ చేశారు. ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే తెచ్చుకున్నారు. అంటే మామూలుగా సాదాసీదా ఈ ఎవరైతే రాజస్థానీ వాళ్ళు జ్యువెలరీ షాప్స్ పెట్టుంటారో తిరుపతిలో చిన్న బజార్ స్ట్రీట్లో ఒక జ్యువెలరీ షాప్లో అయితే వర్క్ చేసి, అంటే ఎక్కడ అంటే వాళ్ళకి గోల్డ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా తయారు చేసుకుంటారు, ఎట్లా వాళ్ళు ఎట్లా మిక్స్ చేస్తారు, ఇవన్నీ కూడా నేర్చుకున్నారనమాట. అంటే వర్క్ నేర్చుకోలేదు ఇక్కడ, ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నారనమాట. ఒక టూ ఇయర్స్ అంటే ఇట్లా జ్యువెలరీ ఫీల్డ్ ఎలా ఉంటుంది అనేది, సో ఏ విధంగా టచ్ లేదనమాట వీళ్ళకి. సో ఒక టూ ఇయర్స్ అంటే రెండు వేల నాలుగు ఆరు ప్రాంతంలో రెండేళ్ల పాటు ఈ జ్యువెలరీ షాప్లో వర్క్ చేసిన తర్వాత, ఆ తర్వాత ఏం చేశారంటే ఇవన్నీ లోటుపాట్లు తెలుసుకున్న తర్వాత జ్యువెలరీ మేకింగ్ అంటే గోల్డ్ స్మిత్గా బంగారు పని అయితే నేర్చుకోవాలని అప్పుడు డిసైడ్ అయ్యాడనమాట. ఎందుకంటే అప్పుడు తెలిసింది ఏమంటే ఎప్పటికైనా బంగారం వెండి వాటికి విలువ పెరిగేదే కానీ తగ్గదు అనే విషయం అప్పట్లోనే అతను గ్రహించాడు, చిన్న వయసు అయినప్పటికీ. సో రెండు వేల ఆరు రెండు పది నుంచి రెండు వేల ఆరు నుంచి పది వరకు అంటే నాలుగు సంవత్సరాల కాలంలో ఈయన మేకింగ్ అంటే జ్యువెలరీకి సంబంధించి ఎంత మెటల్కి ఎంత యూజ్ చేయాలి, బంగారాన్ని ఎట్లా అప్రైజ్ చేయాలి, ఎట్లా ప్యూరిఫై చేయాలి, అదేవిధంగా బంగారంని ఎలా అంటే ప్యూరిటీ చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా అంటే జ్యువెలరీ మేకింగ్ కూడా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నేర్చుకున్నాడు. సో ఇక్కడ తనకి రెండేళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది వర్క్ షాప్లో, అంటే షాప్లో వర్క్ చేసింది. ఆ తర్వాత నాలుగేళ్ల పాటు మేకింగ్ అంతా కూడా నేర్చుకున్నాడు. నెక్స్ట్ మనకి two thousand ten twenty or twenty two అంటే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు కాలంలో మంచిగా లైఫ్ అనేది అనుకున్నది అనుకున్నట్టుగా సాధించారండి వీళ్ళు. సో ఇక్కడ పాన్ బ్రోకర్ షాప్ అయితే రన్ చేశారు. ఇక్కడ ఏదైతే చెప్పానో ఈ నేర్చుకుంటున్నాడు కదా ఈ రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది ఈ టైంలో ఈ అబ్బాయి ఏం చేశాడంటే <clears throat> చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే, అందుకే నేను మీకు ఈ స్టోరీ ముందుకు తీసుకొస్తున్నాను. రెండు వేల ఆరు రెండు వేల పది ఎప్పుడైతే నేర్చుకుంటున్నాడో ఆ టైంలో ఏం చేస్తాడంటే, అంటే నేర్చుకుంటున్న సమయంలో వాళ్ళ ఫాదర్కి ఒక చిన్న షాప్ అనేది పెట్టించాడు.
ఏం షాప్ పెట్టించాడంటే ఓన్లీ సిల్వర్ ఆర్టికల్స్, అంటే బయట నుంచి కొనుక్కుని వచ్చు, లేదంటే ఎక్కడ అంటే మనకి రాగా దొరుకుతుంది కదా వెండి బంగారం, అట్లా సిల్వర్ మాత్రమే వీళ్ళు పెట్టే అమ్మేవాళ్ళు అనమాట. అట్లా సిల్వర్ ఆర్టికల్స్ చిన్న చిన్నవి, అంటే కుంకుమ భరణులు, చిన్న చిన్న ప్లేట్లు, చిన్న చిన్న అంటే దేవుడి సామాన్లు, అట్లా అన్నీ కూడా అమ్మేవాళ్ళు. ఈ ఆర్టికల్స్లో ఏమంటే వాటితో పాటు వాళ్ళ అప్పుడు ఒక వాళ్ళ దగ్గర ఏమీ లేదండి, రెంట్ హౌస్లో ఉండేవాళ్ళు. కానీ బయట నుంచి అప్పు కూడా తీసుకున్నారు, బంధువుల దగ్గర నుంచి తక్కువ వడ్డీకి తీసుకున్నారంట. అప్పట్లో ఒకటి నుంచి రెండు లక్షల వరకు తీసుకున్నారు. సో ఈ షాప్ అయితే పెట్టించాడు, అబ్బాయి వర్క్ నేర్చుకుంటున్నాడు, అంటే ఫ్యూచర్లో ఇంకా మనం ఈ ఇదే బిజినెస్లో దిగేయాలి అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. సో ఇంకేం చేశారంటే ఈ షాప్ అయితే పెట్టారు కదా, చిన్న చిన్న వస్తువులే, తక్కువ బడ్జెటే, అంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు అనుకోండి అప్పుడు, అంటే దీని మీద ఇన్వెస్ట్ చేయడానికి పెట్టుకొని చేతిలో ఒక లక్ష రూపాయలు చేతిలో పెట్టుకుని ఒక లక్ష రూపాయలు దీనికి ఇన్వెస్ట్ చేసినట్లున్నారు. ఎక్కడేం చేశారంటే ప్లెడ్జ్ పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. అంటే వెండి వస్తువులు మాత్రమే వాళ్ళు ఆ తాకట్టు పెట్టుకునేవాళ్ళు, ఏదైనా పట్టీలు, ఇంట్లో ఉన్న దీపాలు. అప్పట్లో అంటే బ్యాంక్స్లో ఇప్పుడు కూడా వెండి పెట్టుకోరు కదండి, మన పాన్ బ్రోకర్స్ దగ్గర అయితే వెండి పెట్టచ్చు, బంగారం పెట్టచ్చు, ఇప్పుడు కూడా ఉన్నారు అక్కడక్కడ. సో అక్కడక్కడ ఏం లేరు, ఉన్నారు రెగ్యులర్ కస్టమర్స్ అయితే అక్కడే వెళ్ళి పెడతారు పాన్ బ్రోకర్స్లో. మా వీధిలో అయితే బోలెడు మంది ఉండేవాళ్ళు అండి ఒకప్పుడు, ఇప్పుడు తగ్గిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మనకి ఫైనాన్స్ కంపెనీస్ వచ్చాయి కదా, శ్రీరామ్ అని, ముత్తూట్ అని, మణప్పురం ఇలా వచ్చేసాయి కాబట్టి అక్కడ పెడుతున్నారు, లేదా మనం డైరెక్ట్గా బ్యాంక్స్లోనే పెట్టుకుంటున్నాం కదా. కానీ సిల్వర్ అనేది మాత్రం అప్పట్లో వీళ్ళు ఏం చేశారంటే, ఇంకా అబ్బాయికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో ఇదేమంటే ఆ ప్లెడ్జ్ అంటే చిన్న చిన్న సిల్వర్ ఆర్టికల్స్ ఏదైనా వచ్చిందనుకోండి, అది ప్లెడ్జ్ పెట్టుకుంటారు, సేల్స్ చేసేవాళ్ళు, కొనేవాళ్ళు. ఎవరైనా అమ్మాలనుకుంటే పాత వస్తువులు వచ్చేవి కదా, అవి అమ్మేసేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు. కొత్తవి అమ్మేవాళ్ళు చిన్న చిన్న వస్తువులు, పాత వస్తువులు కొనేవాళ్ళు. లేదా తాకట్టు పెట్టుకొని ఆరు రూపాయలు వడ్డీ అండి అప్పట్లోనే, ఆరు రూపాయలు వడ్డీ అంటే అట్లనే ఉండేదండి. ఎందుకంటే రాజస్థాన్ మార్వాడియన్స్ అంతా కూడా ఇంతనే ఉండేది వాళ్ళ దగ్గర చార్జ్ చేసేవాళ్ళు. అంటే మనకి గోల్డ్కి అయితే అండి టూ రూపీస్ నుంచి త్రీ రూపీస్ తీసుకునేవాళ్ళు, సిల్వర్కి అయితే six rupees, five rupees, six rupees ఇట్లనే తీసుకునేవాళ్ళు. సో వీళ్ళు అదే ఫాలో అయ్యారనమాట. సో పర్ గ్రామ్ అప్పట్లో నాకు తెలిసి అండి two thousand six ten or two thousand six seven ఆ టైంలో నాకు తెలిసి ఫిఫ్టీన్ రూపీస్, ఎయిటీన్ రూపీస్ అట్లా ఉన్నిందనమాట ఏది గోల్డ్ సిల్వరు గ్రాము. సో అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేశారంటే సిల్వర్ అనేది స్టార్ట్ చేసి వాళ్ళ నాన్నకిచ్చి కూర్చోబెట్టారు. ఆ తర్వాత దీంతో పాటు బ్రాస్ ఐటమ్స్ అంటే అండాలు, గుండాలు, ఈ కాపర్ ఐటమ్స్ ఉంటాయి కదండి ఇంట్లో వస్తువులు, పెద్ద పెద్ద గంగాళాలు, ఇవన్నీ కూడా వాళ్ళు ఇది ప్లెడ్జ్ పెట్టుకునేవాళ్ళు, తాకట్టు పెట్టుకునేవాళ్ళు. సో ఇది ఇట్లా స్టార్ట్ చేశారు. ఒక చిన్న రూమ్ షాప్ లాగా పెట్టించారు. బట్ ఈ వస్తువులన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఒక రూమ్లో పెట్టేసుకునేవాళ్ళు అనమాట, పెద్దగా లాక్ వేసి. సో ఇది టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ అండి. అప్పట్లో అయితే పెద్ద పెద్ద ఇత్తడి అండాలకి, రాగి అండాలకి పది రూపాయలు ఇంట్రెస్ట్. సో నెల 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 ఇంట్రెస్ట్ కట్టేస్తూ ఉండాలి, లేదంటే చాలా కష్టం అనమాట రిలీజ్ చేసుకోవడం. సో అంతా మధ్య తరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు, లేదంటే అటు ఇటు ఈ ఉంటారు కదండి, ఇంటికి ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఆల్కహాల్కి అడక్ట్ అయిన వాళ్ళందరూ కూడా అండి వీళ్ళకి తెచ్చి పెట్టేసేవాళ్ళు అనమాట. అట్లా ఉండేది రోజులు ఒక fifteen twenty years back. So ఇట్లా ఇవన్నీ కూడా వీళ్ళు బిజినెస్ చేశారు. ఇంకా వాళ్ళ వృత్తిలో దిగారు. ఇది మనం తీసుకుందాము, బంగారం ప్లెడ్జ్ కాకుండా వెండి కాకుండా ఇత్తడి వస్తువులు, కాపర్ వస్తువులు కూడా వీళ్ళు ప్లెడ్జ్ పెట్టుకుంటా వచ్చారు. నెక్స్ట్ ఏమైందంటే ఇందులో వచ్చిన ప్రాఫిట్స్ అంతా కూడా కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేస్తూ ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాగానో ఒక అకౌంట్లో మెయింటైన్ చేస్తూ వచ్చారు. అంటే వాళ్ళ దగ్గర పెట్టుబడి పెంచుకోవడానికి ఈ పని చేశారు. ఆల్రెడీ అప్పు తెచ్చుకున్నారు కదా, సో ఆ అప్పు అయితే కొంచెం కొంచెంగా క్లియర్ చేసుకుంటూ ఇందులో వచ్చిన ఈ బిజినెస్లో వచ్చిన ప్రాఫిట్ సేవింగ్స్ చేసుకుంటూ వచ్చారు. ఆ అబ్బాయి నేర్చుకుంటున్నాడు. ఈ రెండు వేల ఆరు పదిలో వీళ్ళ నాన్నగారికి ఇది ఇచ్చి తను నేర్చుకుంటున్నాడు ఇంకా వర్క్ అయితే. సో ఆ తర్వాత ఏమైందంటే రెండు వేల పది నుంచి ఎప్పుడైతే తను ఇంకా గోల్డ్ స్మిత్ వర్క్ నేర్చుకున్న తరువాత ఏమైందంటే ఇంకా గోల్డ్ కూడా ప్లెడ్జ్ పెట్టుకోవడం, అంటే బంగారు నగలు కూడా తాకట్టు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశారు. అప్పుడు రెండు రూపాయలు, రెండున్నర రూపాయలు, మూడు రూపాయలు ఇంట్రెస్ట్ ఉండేది బంగారం మీద. ఇప్పుడు రెండు వేల పది నుంచి ఇంక ఈ అబ్బాయి వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా ఈ బిజినెస్లోకి దిగారు. ఇంకా రెండు వేల పది నుంచి ఇంకా గోల్డ్ కూడా, అంటే వీళ్ళ గోల్డ్కి మాత్రం రూల్ ఎట్లా పెట్టుకున్నారంటే సండే కానీ, మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, బంగారం కదండి చాలా రిస్క్ కదా, వెండి వస్తువులు రిస్క్ కదా, ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళు మధ్య తరగతి వాళ్ళు కదా. ఈ అండాలు గుండాలకంతా కూడా ఒక రూమ్ కేటాయించుకున్నారండి, ఒక స్టోర్ రూమ్ లాగా డేట్స్ వేసుకొని ఇట్లా వాళ్ళకి మనకి ఎట్లా ప్లెడ్జ్ పెడితే ఒక కార్డు ఇస్తారు, అట్లా కార్డ్స్ అవన్నీ మెయింటైన్ చేశారు. అన్నీ నేర్చుకున్నాడు వర్క్ అబ్బాయి. సో ఇక్కడ ఏం చేశారంటే రూల్స్ మాత్రము సండే కానీ గవర్నమెంట్ హాలిడేస్లో కానీ గోల్డ్ అనేది రిలీజ్ చెయ్యము. అంటే ఎవరైనా గోల్డ్ పెట్టిన వాళ్ళు రిలీజ్ చేసుకోవాలంటే ఒక రూలు, ఆదివారం అయినా సెకండ్ సాటర్డే అయినా ఏమైనా గవర్నమెంట్ హాలిడేస్లో ఉంటే అప్పుడు ఇవ్వము. ఎందుకనేది నేను చెప్తాను. తర్వాత రెండు రోజుల ముందే చెప్పాలి మీకు బంగారం రిలీజ్ చేసుకోవాలి, తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకోవాలంటే రెండు రోజుల ముందే మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి. సో ఇది రూల్ అనమాట. వాళ్ళ యొక్క చిన్న ఏదైతే పాంప్లెట్ ఉంటుందో అందులో రసీదు ఇస్తారు కదా మనం గోల్డ్ తాకట్టు పెడితే, ఆ రసీదులో కంపల్సరీగా ఇవి ఉండేది. చెప్పే అంటే పెట్టుకునేటప్పుడు కూడా ఈ విషయం చెప్పేవాళ్ళు. సో ఎందుకనే చూద్దాం, వీళ్ళు ఫాలో చేసిన ఈ రెండు ఐడియాలే వాళ్ళ జీవితాన్ని మార్చేశాయి. ఆ రెండు ఐడియాలు ఏంటి అనేది జాగ్రత్తగా వినండి. వీళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ గోల్డ్ అయితే వీళ్ళు అప్రైజింగ్ వర్క్ నేర్చుకున్నాడు కదా అబ్బాయి, అంటే తెచ్చిన గోల్డ్ నిజమైనదా కల్తీదా, ఎన్నోసార్లు ఈ ఫీల్డ్లో దిగిన తర్వాత దొంగలు కూడా ఉంటారు కదండి, కల్తీ బంగారం పెట్టేసి డబ్బు తీసుకుందామని అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ అబ్బాయి ఈ ప్రొఫెషన్లో కొంచెం అన్నీ కూడా మెలకువలన్నీ నేర్చుకున్నాడు. సో ఇంకా ప్యూరిటీ చెక్ చేయడం వచ్చు, అన్నీ వచ్చు కదా. సో ఆల్రెడీ గోల్డ్ అయితే అప్రైజింగ్ చే చేయడం నేర్చుకున్నాడు కాబట్టి ఈ అబ్బాయి ఏం చేశాడంటే గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్లెడ్జ్ పెట్టుకునేవాళ్ళు వస్తువు ఏదైతే తీసుకొచ్చారో. సో ఇంకెప్పుడు కూడా లిక్విడ్ క్యాష్ వాళ్ళ దగ్గర ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి డబ్బు కోసమే కదా అందరూ కూడా వచ్చి తాకట్టు పెట్టి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేస్తూ ఒకటి రెండు క్యా రెండు లక్షలు అయితే వీళ్ళ చేతిలో పెట్టుకునేవాళ్ళు. అంటే ప్రతిరోజు కూడా వాళ్ళ చేతిలో ఉండేలాగా చూసుకున్నారనమాట. ఏదైతే ఇక్కడ సేవింగ్స్ చేస్తా వచ్చారో అదంతా వీళ్ళు ఫాలో చేసింది ఏమంటే రూల్ నెంబర్ వన్, ఇది హాలిడేస్లో రిలీజ్ చేయము. రెండవది ముందే చెప్పాలి. ఇది ఏం చేశారంటే, ఎందుకు ఈ రూల్ పెట్టారంటే, ఇప్పుడు వీళ్ళకి సేఫ్టీ ఉండదు. వీళ్ళు బంగారం కుదవబెట్టిందంతా తీసుకెళ్ళి షాప్లో పెట్టినా దొంగలు పడి దోచేసుకుంటారు, లేదా ఇంట్లో ఉన్న అదే పరిస్థితి కదా. తెలివిగా ఏం చేశారంటే వీళ్ళకి ఈరోజు ఎవరైనా వచ్చి ఒక ఒక ఐదారు మంది ప్లెడ్జ్ పెట్టారనుకోండి ఈరోజు, వీళ్ళంతా ఏం చేస్తారంటే వర్కింగ్ డేస్లో బ్యాంక్లో వెళ్ళి ప్లెడ్జ్ పెడతారు వీళ్ళు. సో వీళ్ళు క్యాష్ కూడా ఎలా వస్తుంది అంటే వీళ్ళు దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి రెండు రూపాయలు, రెండున్నర, మూడు రూపాయలకి ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు, అంటే బంగారం తాకట్టు పెట్టుకొని. బట్ ఈ బంగారాన్ని తీసుకెళ్ళి వాళ్ళు బ్యాంకులో అరవై పైసలు, యాభై పైసలు, అప్పుడు ఇంకా కూడా తక్కువ ఉండేది అనుకుంటాను, అట్లా ప్లెడ్జ్ పెట్టేసి వీళ్ళు అంటే బ్యాంక్లో ఉండిపోతుంది. కస్టమర్ వీళ్ళ దగ్గర ఇచ్చిన బంగారం వీళ్ళు అంతా చెక్ చేసుకొని వీళ్ళు ఇచ్చేస్తారు, మరుసటి రోజు తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేస్తారు. సో ఆ విధంగా బ్యాంక్లో పెట్టేసి ఈ వీళ్ళు ఇచ్చేది మహా అంటే వన్ రూపీనే అనుకోండి, అంటే బ్యాంక్లో ఇంకా తక్కువే కదా. సో ఇక్కడ వీళ్ళు రెండున్నర రూపాయి మూడు రూపాయలకి ఇచ్చినా కూడా మిగిలిన ప్రాఫిట్ రెండు రూపాయలు ఉంది కదా, వన్ రూపీ తీసేసినా కూడా bank interest two rupees profit ఉంది కదా. ఇంకోటి ఏమంటే bank processing charges, appraising fee అంతా కూడా వీళ్ళు పే చేసేవాళ్ళు, ఎందుకంటే ఇక్కడ త్రీ రూపీస్ ఇంట్రెస్ట్ పెట్టున్నారు కాబట్టి. సో ఇందులో ఈ ఈ ఇవంతా కూడా వీళ్ళకే. సో ఇది అయితే సీక్రెట్ అండి, కస్టమర్స్కి అయితే తెలియదు వీళ్ళు బ్యాంక్లో పెట్టి మనకి ఇస్తారనే విషయం అసలు కస్టమర్స్కి తెలియదు అనమాట. సో వీళ్ళ బిజినెస్ ట్రిక్ అది, అందుకే నేను మీకు చెప్తున్నాను. సో ఇలాంటివన్నీ మీ అందరూ కూడా తెలుసుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను. బట్ ఇందులో లోటుపాట్లు అవన్నీ కూడా మనం దిగి తెలుసుకోవాలి. జస్ట్ నేను చెప్తున్నాను ఐడియా, కానీ దీంట్లో ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే కొద్ది రోజులు వర్క్ చేసి చెయ్యాలి, ఏదన్నా గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ ఏమన్నా తీసుకోవాలేమో అవన్నీ కనుక్కొని చెయ్యాలండి ఇది. బట్ ఇంకొకటి ఇంకొకటి ఏమంటే వీళ్ళు ఏం చేశారు, not only banks అండి, రెండవది ఏం ఫాలో చేశారంటే ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీస్ అప్పుడప్పుడే రావడం స్టార్ట్ చేశాయి. ముత్తూట్ ఫైనాన్స్, ముత్తూట్ ఫిన్కార్ప్, ఈ మార్గదర్శి సంథింగ్ ఇట్లా ఏవో ఉంటాయి కదా, అంటే పేర్లు అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అంతే. వీటిలో ఏం చేశారంటే అక్కడ కూడా వన్ రూపీ అట్లా ఉంటుంది ఇంట్రెస్ట్. సో వీళ్ళకి ఒకటి ఒక రూపాయి ఒకటిన్నర రూపాయి పోయినా కూడా వీళ్ళు మూడు రూపాయలు కదా, సో ఇంకొక ఒకటిన్నర రూపాయి అట్లా ఉంటుంది. నాకు తెలిసి ఈ ప్రైవేట్ ఫైనాన్స్ బ్యాంక్స్లో పెడితే ప్రాసెసింగ్ ఛార్జెస్ అలాంటివి ఏమి ఉండకపోవచ్చు. ఇక్కడ ఇది కూడా యూటిలైజ్ చేసుకున్నారు. సో కస్టమర్ వీళ్ళ దగ్గర పెట్టిన గోల్డ్కి వీళ్ళు అప్రైజింగ్ అంతా చేసి ప్యూరిటీ చెక్ చేసి గ్రామ్కి ఇంత అని చెప్పి ఫిక్స్ చేసి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డేస్లో ఇట్లా పెట్టేస్తారు. సో ఈ గోల్డ్ కస్టమర్ గోల్డ్ ఎక్కడ ఉంటుంది? స్ట్రాంగ్ రూమ్లో ఉంటుంది. బ్యాంకులో అయినా ఇక్కడ ఫైనాన్స్ కంపెనీస్లో అయినా స్ట్రాంగ్ రూమ్లోనే కదా పెడతారు. సో బంగారం సేఫ్, కస్టమర్కి ఎనీ టైం ఎప్పుడు వచ్చి అడిగినా కూడా అక్కడ రూల్ పెట్టారు కదా, రెండు రోజుల ముందే మాకు ఇంటిమేషన్ ఇస్తే మీ గోల్డ్ తెచ్చి పెడతాము అని. సో అదనమాట, అందుకని ఈ రూల్ పెట్టారు. ఇంకొకటి సండేస్లో మనకి బ్యాంక్ ఉండదు కదా, సాటర్డేస్లో ఉండదు కదా, గవర్నమెంట్ హాలిడేస్లో ఉండదు కాబట్టి ఈ రూల్ అనేది వాళ్ళు పెట్టారనమాట. సో ఈ విధంగా వాళ్ళు కస్టమర్ అడిగే టూ డేస్ ముందే చెప్తే మళ్ళీ రిలీజ్ చేసుకొని వచ్చి బ్యాంక్ నుంచి కానీ ఇట్లా కంపెనీస్ నుంచి రిలీజ్ చేసుకొని వచ్చి కస్టమర్కి ఇచ్చేసేవాళ్ళు. ఇంకా వీళ్ళు ఫా ఫాలో అయింది ఏమంటే వన్ ఇయర్ దాటాక, అంటే ఇప్పుడు మనం ప్లెడ్జ్ పెడతారు కదా కస్టమరు, ఇంట్రెస్ట్ ప్లస్ అసలు కట్టాలి అంటే వీళ్ళు రూల్స్ అనమాట. ఇప్పుడు బ్యాంక్స్లో కూడా అంతే కదా, ఇంట్రెస్ట్ కట్టుకోవచ్చు నెల నెల, లేదా వన్ ఇయర్ టైం ఉంటుంది, అసలు ప్లస్ వడ్డీ కట్టుకుని రిలీజ్ చేసుకోవచ్చు, కట్టాలి. వన్ కేసు రాలేదనుకోండి కస్టమర్స్, అప్పుడు వీళ్ళు నోటీస్ పంపిస్తారు. First notice, second notice, third notice, ఇట్లా మూడు నోటీసులు పంపిస్తారు. నోటీసులకి రెస్పాండ్ కాకపోతే వాళ్ళు ఏదైనా ఫోన్ నెంబర్ ఇచ్చుంటే, ల్యాండ్లైన్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇచ్చుంటే ఆ ఫోన్కి కూడా రెస్పాండ్ కాకపోతే ఇంకా గోల్డ్ అనేది ఆక్షన్కి వెళ్తుంది. వాళ్ళు ఏదైతే రసీదులు ఇచ్చారో అందులో క్లియర్గా ఇవన్నీ మెన్షన్ చేస్తుంటారు. సో ఇంకా సేల్ చేసేయడం అనమాట. ఇంకా సేల్ చేసేయడం అంటే ఆల్రెడీ వీళ్ళకి వర్క్ ఉంది కదా, నేర్చుకుని ఉన్నారు కాబట్టి గోల్డ్ ఆక్షన్కి వెళ్ళిన గోల్డ్ అయితే వాళ్ళు మెల్ట్ చేసి కొత్త జ్యువెలరీ తయారు చేసి ఇంకా షాప్స్లో వాళ్ళే అమ్మేసుకునేవాళ్ళు. ఈ విధంగా జరిగేది. నెక్స్ట్ న్యూ జ్యువెలరీ ఎట్లా తయారు చేస్తారు కదా, పాత బంగారం మెల్ట్ చేసిన తర్వాత ఆ కొత్త బంగారం అయితే ఇంకా అమ్ముకునేవాళ్ళు, ఇలా చేశారు. సో ఇప్పటికి ఇప్పుడు ఏం ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే ఒక సిల్వర్ షాప్ అంటే అన్ని రకాల పూజా వస్తువులు, దీపపు స్తంభాలు, ఈ ప్రసాదం బౌల్స్ కానివ్వండి, పట్టీలు, చైన్స్ అన్నీ అండి, ఆల్మోస్ట్ మెట్టెలు, అంటే సిల్వర్కి సంబంధించిన ఏ టు జెడ్ వస్తువులు అమ్ముతూ ప్లస్ కొంత గోల్డ్ ఐటమ్స్ కొన్ని, అంటే ఇయర్ రింగ్స్ అని, చిన్న చిన్న చైన్స్ అని, బ్రాస్లెట్స్ అని, స్టడ్స్ అని, ఇట్లా అన్నీ కూడా బ్యాంగిల్స్, అంటే కొంత, అంటే ఓ మనకి పెద్ద షాప్ కాకపోయినా కానీ పది మంది, ఎనిమిది మంది నుంచి పది మంది వర్కర్స్ ఉన్నారు. పది మందికి ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడులో అయితే సెటిల్ అయ్యారండి రీసెంట్గా వెళ్ళి. సో ఇప్పుడు ఒక వాళ్ళకి సిల్వర్ షాప్తో పాటు ఇంక్లూడింగ్ గోల్డ్ జ్యువెలరీ కొంత, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకా పికప్ చేసుకుంటున్నారు. సో ఈ విధంగా ఈ ట్వంటీ ఇయర్స్లో రెండు వేల నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు లోపల ఇరవై ఏళ్ల కాలంలో ఒక త అప్పుడు ఎంత అండి డిగ్రీ అయిపోయిందంటే అబ్బాయికి జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ టూ ఏజ్లో స్టార్ట్ చేశాడు. ఈరోజు ఒక ఫార్టీ టూ ఏజ్. ఆ అబ్బాయి సక్సెస్ఫుల్గా పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఈరోజు హ్యాపీయెస్ట్ లైఫ్ అండి. సో ఇప్పుడు ఒక రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు ఈరోజు సక్సెస్ ఏమంటే ఓవరాల్గా తీసుకుంటే రెండు వేల నాలుగులో రెంట్ హౌస్లో ఉన్న వీళ్ళు ఈరోజు నాలుగు ఇళ్ళు అండి, అది కూడా కమర్షియల్ ఇళ్ళు రెంట్లకి ఇచ్చి వాళ్ళు ఒక ఇంట్లో ఉన్నారు. మూడు రకాల షాప్స్ రెంట్కి ఇచ్చారనమాట కమర్షియల్గా, అంటే చెన్నైలో, తిరుపతిలో ఉన్నాయి. నెక్స్ట్ ఎనిమిది నుంచి పది మంది వర్కర్స్కి ఎప్పుడు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సో ప్రజెంట్ ఇరవై ఏళ్ల కాలంలో ఒక రెంట్ హౌస్ నుంచి సాదా సీదా మధ్యతరగతి వాళ్ళు ఎంతో కృషి చేస్తే ఇంత సక్సెస్ అనేది వచ్చింది. సో వీళ్ళు ఇప్పటికేమంటే ఇంకోటి కూడా ఇందులో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక బిజినెస్ కూడా ఉందని విన్నానండి. సో పాత బంగారం ఏదైనా అమ్మకానికి వస్తే అది బాగా ఉండింది అనుకోండి, మెరుగు పెట్టేసి కూలీ తరుగు లాంటిది లేకుండా అమ్ముతారనమాట. అంటే ప్రోడక్ట్ బాగుంటే ఇప్పుడు బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ విరిగిపోకుండా మంచిగా ఉండి కొంతమంది కష్టాలకు కూడా అమ్మేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఆర్థిక పరిస్థితుల వల్ల, అలాంటివి కూడా వీళ్ళు తీసుకొని ఆ గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకొని అవంతా కూడా పాత బంగారం కూడా మెరుగుపెట్టి వాళ్ళు అమ్ముతారు. పాత ఇది పాత బంగారం, సో దీని మీద తరుగు కూలీ లేదని చెప్పి అమ్ముతారు. సో ఇదంతా జరుగుతుంది. తమిళనాడులో ఎక్కువగా గోల్డ్ బిజినెస్ జరుగుతుంది కాబట్టి ఇంకా వాళ్ళకి ప్రాపర్ ఫ్రమ్ వాళ్ళు తమిళనాడే అట. సో అక్కడికి సెటిల్ అయ్యారు. ఇప్పుడు తమిళనాడులో చెన్నైలో ఉన్నారని నేను విన్నానండి. సో ఈ స్టోరీ కనుక్కోవడానికి చాలా మందినే నేను అబ్జర్వ్ అంటే కాంటాక్ట్ అయ్యానండి. వాళ్ళ రిలేటివ్స్ని, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ని అట్లా కనుక్కొని మా అత్తయ్య గారు చనిపోకముందే ఈ వీడియో చేయాలనుకున్నానండి. బట్ నాకు టైం కుదరలేదు. ఇంతలో అత్తయ్య గారు చనిపోవడం, ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం ఈ రోజుకి పోస్ట్ చేయడానికి కుదిరింది. లేకుంటే ఇది నెల ముందే నేను మీకు పోస్ట్ చేయాల్సిందనమాట. సో ఈ వీడియో ఎందుకు పెట్టానంటే కష్టే ఫలి అన్నారు. సో జీవితంలో ఎదగాలి, ముందుకు రావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మనం ఒక స్టాండర్డ్గా ఒక నిర్ణయం, ఎయిమ్, టార్గెట్ పెట్టుకోవాలి ఫిక్స్డ్గా. సో దానికోసం ఎన్ని కష్టాలు, ఇది నేను సింపుల్గా చెప్పేశాను కదండి ఒక పద ఇరవై నిమిషాల్లో, బట్ ఇది చాలా కష్టం ఉంటుంది, ఉండింది కూడా. సో ఇదంతా స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ స్ట్రగుల్ అవుతూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు ఎవరైనా కూడా. బట్ ఈ రోజు చూడండి, కష్టానికి తగ్గ ఫలితం, ఎంతో మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు. కాబట్టి ఇందులో నుంచి మనం నేర్చుకోవడం ఏమంటే ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు సిన్సియర్గా చెయ్యాలి, ఆత్మస్థైర్యంతో చెయ్యాలి, వెనకడుగు వేయకూడదు. ఎంత కష్టం వచ్చినా కూడా ముందుకు పోతూ ఉంటే అనుభవాలే మనకు పాఠాలు నేర్పుతూ, కొత్త కొత్త విషయాలను మనకు నేర్పుతూ, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా చెయ్యాలి, అవన్నీ కూడా మన స్వీయ అనుభవంలోనే మనమే నేర్చుకుంటాం. సో మనకు అనుభవం నేర్పే పాఠం కన్నా ఇంకెవ్వరు కూడా నేర్పించలేరు. అందులో వచ్చిన సక్సెస్ అనేది ఎవ్వరు లాక్కోలేరు. ఓకేనా? వీళ్ళని ఇప్పుడు మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయమన్నా కూడా ఖచ్చితంగా ఇంకో ఐదారేళ్లలో మళ్ళీ ఇదేలాగా సక్సెస్ అవుతారు. అంటే ఉదాహరణగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అన్ని పడి లేచి వచ్చిన వాళ్ళకి స్వీయ అనుభవం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇంకా రాజ్యాలు ఏలడం అన్నట్టుగానే ఉంటుందన్నమాట స్టోరీ. కాబట్టి ఈ ఇన్స్పిరేషన్ మీకు అందరికీ కావాలని, ఇన్స్పైర్ చేయాలని ఈ స్టోరీ అండి. సో ఈ స్టోరీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది, మీకు చాలా ఇన్స్పైర్ అయ్యారు అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపో మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.